హలో నమస్తే. ఈరోజు S B I clerk two thousand twenty three notification online registration ఎలా చేయాలో తెలుసుకుందాం. Recruitment of junior associates. Click here to new registration. First వచ్చేసి ఫస్ట్ నేమ్. ఫస్ట్ నేమ్ వచ్చేసి ఇంటి పేరు, సర్ నేమ్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. కన్ఫర్మ్ your first name, మళ్ళీ ఇంటి పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మిడిల్ నేమ్. సపోజ్ నా పేరు సందీప్ కుమార్, మిడిల్ నేమ్ వచ్చేసి సందీప్ కుమార్ అనేది లాస్ట్ నేమ్, అలా ఉంటే ఎంటర్ చేయాలి. లేదు అని అంటే సందీప్ అని ఒకటే ఉంది అనుకోండి, లాస్ట్ నేమ్లో సందీప్ అనేది ఒకటి ఎంటర్ చేయాలి. మిడిల్ నేమ్ అనేది ఏం ఎంట్రీ చేయకుండా ఎంటీగా ఉంచాలి. ఆ తర్వాత ఫుల్ నేమ్ అనేది అవన్నీ నింపగానే ఈ ఫుల్ నేమ్ బాక్స్లో పూర్తి పేరు అనేది ఒకటే లైన్లో వస్తుంది. Next mobile number, mobile number enter చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కన్ఫర్మ్ మొబైల్ నెంబర్, మళ్ళీ అదే నెంబర్ ఎంటర్ చేయాలి. ఆల్టర్నేట్ నెంబర్ అనేది స్టార్ మార్క్ కాదు. Email address, only mail I D ఇక్కడ కొట్టాలి. At the rate Gmail dot com అనేది ఇందులో ఫస్ట్ లైన్లో ఎంటర్ చేయొద్దు, ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, దాన్ని టిక్ చేయాలి. కన్ఫర్మ్ మెయిల్ ఐడిలో మాత్రం at the rate Gmail dot com అనేది మాత్రం చేయాలి. ఆ తర్వాత సెక్యూరిటీ కోడ్ కొట్టేసి సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు ముందుగా మనం స్కాన్ చేసుకున్న ఫోటోను అండ్ సిగ్నేచర్ను అప్లోడ్ చేయాలి. ఓన్లీ జేపీజీ ఫార్మాట్ ఉండాలి. ఇక్కడ పైన ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారంగా స్కాన్ చేసుకొని ముందుగానే ప్రిపేర్ అయ్యి సేవ్ చేసి ఉంచాలి. దాన్ని ఇప్పుడు బ్రౌజ్ చేయాలి. ఇందులో బ్రౌజ్ చేసిన తర్వాత అక్కడ ప్రివ్యూ అవపడుతుంది. తర్వాత నెక్స్ట్ సర్కిల్ హైదరాబాద్ అని చేయాలి మన తెలంగాణ వరకు అయితే. State you want to apply for Telangana. Local language for language test Telugu. Do have tenth or twelfth standard mark sheet certificate having studied special opted local language అని అంటే ఎస్ అని పెట్టేసి తెలుగు మనకు ఉంది కాబట్టి తెలుగు లాంగ్వేజ్ని క్లిక్ చేసుకోవాలి. క్యాస్ట్ ఓబీసీ సెంట్రల్ కాబట్టి O B C. Sub caste no, disability person no, అవన్నీ నో అనే ఉంటాయండి. మన డిజబిలిటీ పర్సన్ నో అని పెట్టాం కాబట్టి అవన్నీ మనకు అవసరం లేదు. ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఇంతకుముందు గవర్నమెంట్ జాబ్ ఉందా, అవన్నిటి నో అని చేసుకోవాలి. Religion Hindu, minority community yes అంటే ఎస్ అని పెట్టండి, నో అంటే నో అని పెట్టేసేయండి. No. Ex service man no, disability ex service man no, depended depended కాదు కాబట్టి నో. వర్క్ ఇంతకుముందు మీరు ఏమైనా sbi సర్కిల్లో వర్క్ చేశారా? ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నో. ఇక్కడ ఒక పాయింట్ అడిగాడండి, do have record repayment and loan the credit card or any against the who name advisor report of మీ ఇలా ఇది ప్రైవేట్ జాబ్లో కూడా అడుగుతున్నారండి ఈ మధ్యలో. బ్యాంకింగ్ సెక్టర్ ఏదైనా పర్ దాంట్లో అప్లై చేస్తుంటే మీరు ఇంతకుముందు ఏదైనా లోన్ మీకు ఉండి ఉంటే అది ల్యాప్స్ అయింది అనుకోండి, ఇలా ఖచ్చితంగా సిబిల్ అనేది చెక్ చేస్తున్నారు. ల్యాప్స్ అయితే ఎస్ అని పెట్టండి. ఏం చేయకపోతే, ఏం రీపేమెంట్ లోన్స్ ఏమి మీకు ఏం ప్రాబ్లం లేకపోతే నో అని పెట్టండి.
ఫస్ట్ మనం వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి తెలంగాణ స్టేటు, డిస్టిక్ వచ్చేసి వరంగల్. మీ ఇష్టం, హైదరాబాద్ అయితే హైదరాబాద్. ఓల్డ్ ఓల్డ్ టెన్ డిస్టిక్స్ అనేది ఎనబుల్ అవుతున్నారు. మీ దగ్గర ఐడెంటిటీ, గవర్నమెంట్కి సంబంధించిన ఐడెంటిటీ కార్డు ఉంటే ఆ ఎగ్జామ్ హాల్లో చూపించడానికి దీన్ని క్లిక్ చేసి ఆ ఐడెంటిటీ నెంబర్ని ఇందులో ఎంటర్ చేయాలి. మన దగ్గర ఆధార్ కార్డు మాత్రమే ఉంటుంది కాబట్టి మనం ఆధార్ కార్డు అనేది ఎంటర్ చేయాలి. క్వశ్చన్ పేపర్ టైప్ వచ్చేసి ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజ్లో ప్రింట్ అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. Gender, married, unmarried, married, unmarried అయితే unmarried. Father first name same ఇంటి పేరు, తర్వాత మిడిల్ నేమ్, తర్వాత లాస్ట్ నేమ్. మిడిల్ నేమ్ లేకపోతే అవసరం లేదు, లాస్ట్ నేమ్లో మిగతా పేరు ఎంటర్ చేయాలి. మదర్ నేమ్, ఫస్ట్ నేమ్, ఇంటి పేరు. మిడిల్ నేమ్ ఉంటే ఎంటర్ చేయాలి, లేదంటే లాస్ట్ నేమ్ ఎంటర్ చేయాలి. అడ్రస్ ఆఫ్ కరెస్పాండెన్స్, మన అడ్రస్ అనేది ఎంటర్ చేయాలి. ఫస్ట్ దాంట్లో హౌస్ నెంబర్, సెకండ్ దాంట్లో విలేజ్, థర్డ్ దాంట్లో mandal, district, state, pin code. Same as address of correspondent అని అదే సేమ్ అడ్రస్ మీరు ఉండినట్లయితే మళ్ళీ దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అడ్రస్ అంతా ఇందులో పేస్ట్ అయిపోతుంది. ఇక్కడైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలని అమౌంట్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ అనాలి. ఆ తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్, దీనికి మినిమం గ్రాడ్యుయేషన్ అయి ఉండాలి కాబట్టి ఆడ పాస్ అవుతున్నావా అపేరింగ్ అడుగుతున్నావా అంటుంది. అపియరింగ్ అంటే ఇప్పుడు <clears throat> ప్రజెంట్ డిగ్రీ చేసేవాళ్ళు డిసెంబర్లో వాళ్ళ డిగ్రీ అనేది కంప్లీట్ అయితే అపీరింగ్ అని పెట్టుకోవచ్చు, లేదు అంటే పాస్డ్ అనే వాళ్ళే అప్లై చేయాలి. అందులో సైన్స్, ఇంజనీరింగ్ ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ, డిగ్రీ అనేది ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత name of the college and university enter చేయాలి. డేట్ ఆఫ్ పాసింగ్ మెమో మీద ఉంటుంది, date of passing, date, month, year ఉంటుంది.
మార్క్స్ అనేది పర్సంటేజ్లో ఎంటర్ చేయాలి. Seventy one percentage, first class, second class, third class అని ఉంటుంది కదా. డ్యూయల్ డిగ్రీ ఉంటే డ్యూయల్ డిగ్రీ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయాలి. మనకు అవసరం లేదు, ఒక డిగ్రీ చాలు. మన ఇంతకుముందు అక్కడ మనం ఎక్స్పీరియన్స్ అనేది ఎస్ అని పెట్టి ఉంటే ఇది అనేది ఫిల్ చేసేవాల్సి వస్తుంది. మనం ఆడ ఎక్స్పీరియన్స్ నో అని పెట్టాం కాబట్టి మనం ఫిల్ చేయనక్కర్లేదు. తర్వాత నువ్వు ఈ ఈ ఎగ్జామ్కి ఏమన్నా ట్రైనింగ్ తీసుకుంటున్నారా? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఇస్తారు కదా ఈ ఎగ్జామ్కి, అదేమైనా నువ్వు అప్లై చేసుకున్నావు అని అడుగుతున్నారు. ఎస్ అంటే ఎస్ అని పెట్టండి. అప్లికేషన్ నెంబర్ అనేది అడుగుతుంది, స్టేట్ అనేది అడుగుతుంది. నో అంటే నో అని పెట్టండి. ఇక్కడ లాంగ్వేజ్ నోట్స్, మీకు ఏమేమి లాంగ్వేజ్ తెలుసు, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఇంకా అదర్ లాంగ్వేజ్ ఏదైనా ఒకటి ఉంటే ఎంటర్ చేసి రీడ్, రైట్, స్పీక్ అనేది కంపల్సరీగా వాటి మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత save and next. Next preview అనేది వస్తుందండి మొత్తం. ఆ ప్రీవ్యూ అనేది మొత్తం ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని కంప్లీట్ రిజిస్ట్రేషన్ అని కొట్టగానే అమౌంట్ అనేది పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఒకటి అగ్రి అడుగుతున్నాడు. ఇంకొకటి వచ్చేసి I confirm that my name and fill up by in the application form exactly matched with the name and in my I D card అని అడుగుతుంది. మనం ఎంట్రీ చేసిన డాటా అనేది మనం ఇచ్చిన ఆధార్ కార్డు ఐడి మ్యాచ్ అవుతుందా లేదా అని అడుగుతుంది. మ్యాచ్ అయితే ఎస్ అనండి, మ్యాచ్ కాకపోతే నో అని పెట్టాల్సి ఉంటుంది. కింది ఆప్షన్ క్లిక్ చేయాలి. మళ్ళీ అప్పుడు ఎగ్జామ్ హాల్కి ఒక డిక్లరేషన్ ఫామ్ అనేది తీసుకోపోవాల్సి వస్తుంది. తర్వాత కంప్లీట్ అవుతుంది. ఒకసారి కంప్లీట్ రిజిస్ట్రేషన్ ఓకే అన్న తర్వాత ఆఫ్టర్ మనం ఏదైనా ఏది కరప్షన్ చేసుకోవడం కుదరదు అంటుంది. Are you sure అని అడుగుతుంది. ఎస్ కంటిన్యూ అనాలి. ఓకే. తర్వాత ఇప్పుడు left thumb impression, thumb ప్యాడ్తోనే ఒక పేపర్ మీద లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ తీసుకొని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అలాగే డిక్లరేషన్ అడుగుతుంది. డిక్లరేషన్ అని కొడితే ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలా రాసి ఇందులో అప్లోడ్ చేయాలి. సింపుల్గానే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అనగానే సెవెన్ ఫిఫ్టీ పేమెంట్ అనేది కట్టడానికి గేట్వే ఓపెన్ అవుతుంది. సబ్మిట్.
ఓకే అనగానే క్రెడిట్ కార్డుతోనే, డెబిట్ కార్డుతోనే, ఇంటర్నెట్ బ్యాంకింగ్తోనే ఎలాగనైనా అమౌంట్ అనేది పే చేయవచ్చు. ఓకే అండి, ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి నా ఛానల్ని subscribe చేయండి. Thank you all, thank you everyone, thank you.